ఇప్పుడు ఒక సాంగ్ ఏనండి మీరంతా ఒక ఐడియా వస్తుంది ఏం ఉండడం రెడీగా ఉన్న సాంగ్ అయ్యిరా హక్కుదారు మన పాసు బుక్కుపై జగన్ ఫోటో మనమురా మన పాసు బుక్పై జగన్ ఫోటో చెమటో చి తినక కూడా పెట్టి కొన్నా నడుమ జగన్ ఏందిరో వాడి జులుము ఏందో స్తి వాటిపైన హక్కు మనది అధికారులేందిరో సెటిల్మెంటులేందిరో అరే కోర్టులుండగా మీ తీర్పులేదిరో నీ ఆస్తి నీకు దక్కాలంటే బతుకు బాగుపడాలంటే తరిమి కొట్టరు ఈ దొంగ దొరలని స్వాగతించరో మన చంద్రబాబుని